యేసు ప్రభువుని ఆరాధన చేయాలా అంటున్నాడు. అబద్ధికుడు, అబద్ధికుడు. యేసు ప్రభువుని ఆరాధన చేయాలి అనేవాడు అబద్ధికుడు, అబద్ధ బోధ అది. ఎవరిని ఆరాధన చేయాలని యేసు చెప్పాడు? తండ్రి యొక్క దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఆరాధన కోరుకున్నది తండ్రి. కానీ ఈ అబద్ధికుడు వచ్చి పెద్ద షూట్ వేసుకొని మాట్లాడతాడు. ఏమని? యేసు ప్రభు దేవుడు కాబట్టి యేసు ప్రభుకి ఆరాధన చేయాలా అంటాడు. నేను ఉదయాన్నే ఒక పాట విన్నా, ఆరాధన ఆరాధన తండ్రికి ఆరాధన, యేసుకు కూడా ఆరాధన అంటున్నాడు ఆ పాటలో. రెండు కలిపి, ఇద్దరిని కలిపి మాట్లాడతాడు అంతేకా. తర్వాత చివరి చరణంలో పరిశుద్ధాత్మ నీకే ఆరాధన అంటున్నాడు. మరి ముగ్గురు ముగ్గురు కలిపేస్తాడు. అలాంటి వారిని వెంబడించితే జీవ వృక్షానికి హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది. కోల్పోతావు, ఖచ్చితంగా కోల్పోతావు. వాడు గుడ్డోడు, గుడ్డోడితో పాటు నువ్వు వెళ్ళావనుకో, ఇద్దరు గుంటలో పడతారు, ఇంకా వేరేది ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజున ఏది సత్య సంబంధమైన బోధో, ఏది అబద్ధ బోధో రెండింటిని పరిశీలన తెలుసుకొని విశ్వాసం ఉంచి దాన్ని నడుచుకోవాలా. ఆ రోజున ఏదెను తోటలో జీవ వృక్షానికి హక్కు కోల్పోయిన ఆదాం దేన్ని బట్టి హక్కు కోల్పోయాడు? అబద్ధపు బోధ వలన హక్కు కోల్పోయాడు. ఆ అబద్ధ బోధ నేరుగా అవ్వ యొక్క హృదయంలో ఇంజెక్ట్ చేశాడు అపవాది. అవ్వ నేరుగా తీసుకొచ్చి తన భర్తకి ఇచ్చింది పండ్లు. అబద్ధ బోధ యొక్క ప్రభావం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? సాతాను గారి దగ్గర నుంచి అవ్వకి, అవ్వ దగ్గర నుంచి ఆదానికి, ఆదానికి. కాబట్టి నీ కమ్యూనికేషన్, నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావు, నీ స్నేహము అపోస్తలుల బోధను అనుసరించే వానితో అయితే నిత్య జీవము, జీవవృక్షానికి హక్కు నీకు ఉంటుంది. లేదా అబద్ధికులతో, అబద్ధ బోధ వినేవాడితో సహవాసం చేసావనుకో, నువ్వు వాడితో పాటు వెళ్ళిపోతావు, జీవవృక్షానికి హక్కు కోల్పోతావు. కాబట్టి పరమందున్న దేవుడు ఏం చేశాడంటే, ముగిస్తున్నా నేను. పరమందున్న దేవుడు ఏం చేశాడంటే, ఏదెను తోటలో ఆదాముని తన సహవాసానికి రానిచ్చాడు. తన స్వరూపం తన పోలికలో పుట్టించాడు. నేను ఎంతకాలం ఉంటానో ఆదాము, నువ్వు అంతకాలం ఉంటావు. నేను శాశ్వతుడిని, నువ్వు కూడా శాశ్వతుడివే. నాకు చావు లేదు, నీకు కూడా చావు లేదు. నేను అదృశ్యుడిని, నువ్వు కూడా అదృశ్యుడివి, ఆత్మవి. నేను ఆత్మని, నువ్వు ఆత్మవి. నేను ఎంతకాలం ఉంటావో అంతకాలం ఉంటావు.